రూపాయి విలువ బలహీనపడుతున్నా మన విదేశీ మారక ద్రవ్య నిల్వలు మాత్రం ఈ వారం పెరిగాయి. వరుసగా గత 3 వారాలు పడిపోయిన ఫారెక్స్ రిజర్వ్స్ ఈసారి పుంజుకోవటం గమనించాల్సిన విషయం. బంగారం నిల్వలు వృద్ధి చెందటమే దీనికి కారణం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శుక్రవారం విడుదల చేసిన తాజా నివేదికలోని మరిన్ని వివరాల్లోకి వెళ్తే, నవంబర్ 14తో ముగిసిన వారంలో విదేశీ మారక నిల్వలు 5.543 బిలియన్ డాలర్లు పెరిగి మొత్తం 692.576 బిలియన్ డాలర్లకు చేరాయి. బంగారం నిల్వల విలువ గణనీయంగా పెరిగి 890 టన్నులకు పైగా చేరటంతో ఫారెక్స్ రిజర్వ్స్ రైజ్ అయ్యాయి. విదేశీ మారక నిల్వల్లో అత్యధిక వాటా కలిగిన ఫారెన్ కరెన్సీ అసెట్స్ భారీగా కాకుండా మామూలుగా మాత్రమే పెరిగాయి. 152 మిలియన్ డాలర్లు ప్లస్ అయి టోటల్గా 562.29 బిలియన్ డాలర్లకు చేరాయి. ఫారెక్స్ రిజర్వ్స్ లో స్వల్ప భాగం కలిగిన మరో 2 కాంపోనెంట్లు నామమాత్రంగా పెరిగాయి. స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ 56 మిలియన్లు పెరిగి 18.65 బిలియన్ డాలర్లకు చేరాయి. ఇక ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వద్ద రిజర్వ్ పొజిషన్ 8 మిలియన్ డాలర్లు పెరిగి 4.779 బిలియన్ డాలర్లకు చేరాయి.